నిజామాబాద్ జిల్లా వర్ని మండలం వడ్డేపల్లి జెడ్పీహెచ్ఎస్ పూర్వ విద్యార్థులు రెండు వేల పదకొండు, రెండు వేల ఒకటి, రెండు వేల రెండు సంవత్సరం పదవ తరగతి విద్యార్థులు తాము విద్యను అభ్యసించిన పాఠశాలలో ప్రస్తుతం చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు శుక్రవారం రోజున నోట్ బుక్స్, పెన్నులు పంపిణీ చేశారు. పూర్వ విద్యార్థులు న్యాయవాది బానోత్ రమేష్ ఆధ్వర్యంలో విశ్రాంత సైనిక ఉద్యోగి వడ్ల భాస్కర్, విద్యుత్ శాఖ ఉద్యోగి Dandla Raju, contractor Srinivas, P E T Srinu, mobile shop Ganesh తదితరులు పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న రెండు వందల యాభై మంది విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులు అందించారు. తాము చదివిన పాఠశాలలో తిరిగి పాల్గొనడం, ఉపాధ్యాయులు, కార్యాలయ సిబ్బందిని కలవడం సంతోషకరమని, తాము పాఠశాలలో చదువుకున్న రోజులు గుర్తుకు వస్తున్నాయన్నారు. నాటి ఉపాధ్యాయులు నేర్పిన క్రమశిక్షణ, పరిష్కారం, విద్యాబుద్ధులు తమకు ఎంతగానో ఉపయోగపడ్డాయని అన్నారు. విద్యార్థులు శ్రద్ధగా చదువుకొని పాఠశాలలకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలన్నారు. తాము పూర్వ విద్యార్థులంగా ఎప్పటికప్పుడు ఏదైనా సహాయం అందించాలన్నా సిద్ధంగా ఉంటామన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులకు ధన్యవాదాలు. విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు.
సంతోషకరమైనటువంటి విషయం. తర్వాత మీ అందరికీ అది ఆదర్శం. మీరు పెద్దగా అట్లా మంచి మంచి హోదాల్లో మంచి హోదాల్లో ఉండాల్సిన అవసరం లేదు. మనం సంపాదించిన ఏ ప్రతి పైసా చాలా గర్వకారణమే. అందులో నుంచి కొంత ఇక్కడ బడికి ఇవ్వడం అంటే ఆ మతాలకు అతీతమైనటువంటి ఈ దేవాలయానికి ఇచ్చినట్టు. అటువంటి ఒక మహత్తర కార్యక్రమంలో మీరు పాలు పంచుకుంటూ ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషం ఉంది సార్. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మా ప్రధాన ఉపాధ్యాయులు గారిని సవినయంగా వేడుకుంటున్నాం.
సో మీ అందరికీ మేడం చెప్పారు, మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు పిలిపించాము అర్థమైంది కదా. వాళ్ళు గుడికి వచ్చారు, మేడం చెప్పినట్టు వాళ్ళు ఊరికే రారు కదా. దేవాలయానికి కానుకలు తీసుకొచ్చారు, మీకు పంతులకు ప్రసాదం పెట్టారు. దేవాలయానికి ప్రసాదం పెడతారా పెట్టరా? దేవాలయానికి ప్రసాదం పెడతారు. సో ఇది మంచి భావన పెట్టారు. ఎన్నో ఏళ్ళు అయిపోయింది, మేము మీ ధర్మ స్కూల్కి వెళ్తాం మేడం చెప్పినట్టుగా. అక్కడ వెళ్తే మేము అక్కడ మేము పూర్వ విద్యార్థులం. వాళ్ళు అడుగుతారు మాకు ఇది ఉంది, మాకు అది కావాలా, ఇది కావాలా, అట్లా అట్లా కొంచెం మేము చేస్తూ ఉంటాం. సంపాదన కొంత భాగాన్ని కేటాయించడం మంచి లాజికల్ అది. కాకపోతే ఏమవుతుందంటే పనికి మాలిన వాళ్ళు వచ్చి అడగడం వల్ల ఇచ్చేవాడు సరిగ్గా ఇయ్యట్లేదు. వాడు మంచిగా ఉంటాడు, వచ్చి అడుక్కుంటా ఉంటాడు. నిజమైన వాడికి అది చేయదు. మీకు ఇదివరకు చెప్పాను, రెండు మూడు సార్లు చెప్పాను నాకు గుర్తు. వాళ్ళు బస్ స్టాండ్లో ఇంటికి పోతారు. అక్కడ అమ్మాయి బావ ఒకరితో ఫైటింగ్ చేసిందో ఒకరితో ఫైటింగ్ చేసిందో చిన్న బాబుని ఎత్తుకొని పది గంటల రాత్రికి పాపం అడుక్కుంటుందని బాధపడలేదు. సంతోషం అనిపించింది, మంచి పని చేసి అనుకుంటాను. ఒక మూడు రోజుల తర్వాత మళ్ళీ వచ్చిన సేమ్ సేమ్ సిచ్యువేషన్, అదే పిల్ల కూడా అదే ప్రిన్సిపల్ అదే అమ్మాయి.
మనం ఏమనిపిస్తుందంటే మీరు పట్టుకొని ఊగినా చేసినా ఎంత గట్టిగా ఉంటుంది అది. కానీ మనం హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవట్లే. ఎందుకు వాడుకోవట్లే? మన స్కూల్ వెనక్కి పోయింది, స్టేజ్ ముందుకే అయింది. ఒక ఐదారేళ్ల క్రితం అక్కడ అన్ని రూమ్స్ ఉండే. సో అది కట్టినప్పుడు అది కరెక్టే. ఆ రూమ్స్ వెనక్కి వచ్చిన బిల్డింగ్ వెనక్కి అయింది, స్టేజ్ అట్లా అయిపోయింది. నేను స్టేజ్ గురించి బాధపడతా ఉంటా, గాంధీ విగ్రహం గురించి బాధపడతా ఉంటా. గాంధీ విగ్రహం బ్యాచ్కు నేను ఎవ్వరు కలిసి అడుగుతూ ఉంటా. దాన్ని తీసుకొచ్చి పెట్టడం పెద్ద సమస్య కాదు నాకు, నేను డబ్బులు నేను పెట్టుకుంటా. కానీ తీసుకొచ్చే క్రమంలో ఏమన్నా డ్యామేజ్ అయితే ఇబ్బంది అవుతుంది. మీరు నిలబడండి, ఆ పెట్టిన బ్యాచ్ వాళ్ళు డబ్బులు నేను పెట్టుకుంటా, వెనక్కి తీసుకురండి. ప్రతిరోజు పిల్లలు దానికి పూలమాల వేస్తారు, కడుగుతారు. గణేష్ సార్ ప్రతి సంవత్సరం దాన్ని రిపేర్ చేస్తున్నారు. ఎవరో పిల్లలు ఎక్కుతున్నారు, కానీ చెవులు ఖరాబ్ చేస్తున్నారు, పైన పక్షులు ఆలుతున్నాయి. ఆ కింద నీడని ఏం చేస్తున్నారు, నీడగా వాడుకుంటున్నారు. ఆ చుట్టూ గాంధీ ఇంత గ్రాస్ ఇంత గడ్డి పెడితే ఎంత మంచిగా ఉంటుంది. చేయలేకపోతున్నాం మనం. ఇంకొకటి అమ్మవారు సరస్వతి విగ్రహం కూడా ఆ బ్యాచ్ పిల్లలు నాలుగు ఐదు బ్యాచ్ పిల్లలు మాకు అక్కడ కనపడతా ఉన్నారు. నాకు ఎవరు కనపడలే పిల్లలు ఎంతవరకు. నేను చాలా మంది కడుతున్నాను వచ్చిన ప్రతిసారి ఎవరైనా బోనఫైడ్కి వస్తూ ఉంటే, ఏదైనా సర్టిఫికేట్ వస్తూ ఉంటే నేను గుర్తు చేస్తూ ఉంటా, అరే ఆ బ్యాచ్ పిల్లలు నాకు కలిపియండి, మీ దగ్గరకు వచ్చారు. So very I'm happy, very happy. ఇట్లాంటి దాన్ని నేను కోరుకుంటున్నా. ఇక్కడ వర్ణిలో మనకి సమాజ సహకారం లేదు, ఏ పేరెంట్ మనకి చేస్తలేరు. బహుశా ఈ మధ్య రెండేళ్ళ ఎలక్షన్ లేవు, ప్రజాప్రతినిధులు లేరు, ఉన్నవారు కూడా పెద్దగా స్పందించినట్టు నాకు అనిపించలేదు. మనకి ఎన్ని డ్యామేజ్లు అవుతా ఉన్నాయి. ప్రతిరోజు రాగానే పైపులు చూడటము, నల్లాలు చూడటం, ఇదే ప్రాబ్లం అవుతుంది. అప్పుడు నల్లాలు తీసుకుపోతే అయిపోతుండే, కానీ పైప్ లైన్ పలకొట్టిపోతున్నారు దుర్మార్గులు. భూమిలోకి వెళ్ళి పైపులు ఎత్తుకపోతా ఉన్నారు. సహకారం ఏంది ఇట్లుంది ఇవన్నీ అనుకుంటున్నా. ఫస్ట్ టైం నాకు పాజిటివ్ సైడ్ పూర్వ విద్యార్థులు వచ్చి మేము ఇక్కడ చదువుకున్నాం సార్, ఇట్లా మా పిల్లలకి మేము పెన్నులు ఇస్తాం, పిల్లలకి మేము కాపీలు ఇస్తామంటే అంటే నాకు ఆనందం అనిపించింది. నాకు కొంచెం రెస్పాన్స్ రావట్లేదు ఫీల్ అవుతున్నాను నేను. ఓకే, ఒక్కోసారి పిల్లలకి thanks చెప్పండి. సార్ ఏం చెప్తారు ఒకసారి? ఒకసారి బాగా మీద కొట్టండి పిల్లలు. బాగా చప్పట్లు కొట్టండి ఒకసారి,
రెడీ అన్నప్పుడు రెడీ పెట్టుకోవాలి.
బాగా చప్పట్లు కొట్టండి ఒకసారి.
Rain clap, rain clap, ready పెట్టుకోండి.
Rain clap, ready go.
ఎంత పడుతుందిరా వాన ఒక్కసారి జోరు.
బాగా చదువుతారా మరి? చూడండి, రేవంత్ రెడ్డి నుంచి స్టార్ట్ అయితే సీఎం సీఎం ఎవరున్నా సరే, విద్యాశాఖ మంత్రి, జిల్లా కలెక్టరు, డిఈఓ, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్, హెడ్ మాస్టరు, టీచర్లు, మీ పేరెంట్స్ అందరు కూడా ఎవరి కోసం చూస్తున్నారు? మీకు మీకు చదువు వాళ్ళ.
ఈయన వాలీబాల్ ఆడుతుంటే ఇక్కడ ఆ, నిజంగా అంటే స్పోర్ట్స్ పీటీ కాబట్టి కొద్దిగా మీతో పంచుకుంటా. ఇది బోధనలో జోనల్, అది జోనల్ లెవెల్లో కూడా వాసులో ఇద్దరు షూటర్స్ ఉండే, కానీ మా దాంట్లో భాస్కర్ ఒక్కడే. నేను బూస్టింగ్ అంటే లిఫ్టింగ్ ఇస్తుండే, మాకు తిరుగు లేకుండా జోనల్ లెవెల్లో కూడా ఫస్ట్ ప్లేస్ వచ్చింది.